మే నెల 2వ వారంలో వృశ్చిక రాశి వారికి ఒక ముఖ్యమైన మార్పు, ఒక స్త్రీ కారణంగా నమ్మలేని పరిణామాలు జరగబోతూ ఉన్నాయి. జరగబోయే పూర్తి మార్పులు ఇవే. ఈ రాశి వారికి మే నెల 2వ వారంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఒక ముఖ్యమైన మార్పు అనేది ఏ విధంగా ఉంటుంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు ఎదుర్కొనబోతున్నారు అన్ని విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అయితే ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక 8వది. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి ఆలోచనలు, అంచనాలు కూడా చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఈ రాశి వారు అసలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. అంతేకాదు స్నేహితులతో గడపడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరు ఎప్పుడూ కూడా పంచుకుంటూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి మే నెల 2వ వారంలో ఒక ముఖ్యమైన మార్పు అయితే జరగబోతూ ఉంది. వీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్ట మార్పును అయితే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. వీరికి ఆకస్మిక ధనయోగ సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. డబ్బు అనేది వీరికి ఎటు నుంచి వస్తుందో తెలియనంత విధంగా వీరికి డబ్బు అనేది కలగబోతూ ఉందండి. వీరు ధనవంతులు అవుతారు అని చెప్పడంలో అసలు ఆశ్చర్యం అనేది లేదు. ఒక స్త్రీ కారణంగా నమ్మలేని మార్పులు కూడా వీరి జీవితంలో కనిపించబోతూ ఉన్నాయండి. ఈ రాశివారి సమయంలో మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో చాలా అదృష్ట పరిణామాలు కూడా కలగబోతూ ఉన్నాయండి. ఈ రాశికి చెందిన వారికి కీలకమైనటువంటి విషయాల్లో సొంత నిర్ణయాలు అయితే అసలు పని చేయవు. కొందరి ప్రవర్తన మీకు చాలా ఇబ్బందిని కూడా కలిగించవచ్చు. సమయాన్ని అసలు వృధా చేయవద్దు. ప్రయాణాలలో జాగ్రత్త అనేది చాలా అవసరం. నవగ్రహ ఆరాధన మీకు శుభప్రదం. అంతేకాకుండా ఆర్థిక విషయాల్లో సానుకూల ఫలితాలు అయితే లభిస్తాయి. చేపట్టిన పనులను సజావుగా మీరు పూర్తి చేయగలుగుతారు. ఈ రాశికి చెందిన వారికి ఈ సమయంలో సాహసోపేతమైన నిర్ణయాలు గొప్ప విజయాలని అందిస్తాయి. మీ మీ రంగాలలో పెద్దల నుండి ప్రశంసలు కూడా లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో మీకు మేలు జరుగుతుంది. కాలాన్ని మంచి విషయాల కోసం వినియోగించండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మీరు పాల్గొనబోతున్నారు. శారీరక శ్రమ పెరుగుతుంది. ఆరోగ్య పరిరక్షణ చాలా అవసరం. గిట్టని వారితో జాగ్రత్తగా వ్యవహరిస్తే మేలు. ఇష్టదైవ స్తోత్రం చదివితే మీకు చాలా బాగుంటుంది. ఈ వృశ్చిక రాశికి చెందిన వారికి ఈ సమయంలో అంటే మే నెలలో ఈ రాశి వారికి ఎంతో ముఖ్యమైన మార్పు కూడా జరగబోతూ ఉన్నాయి. మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి జీవితాన్ని ఈ నెల రెండో వారంలో చూడబోతూ ఉన్నారండి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా పెను మార్పులు ఈ సమయంలో వీరికి కలగబోతూ ఉన్నాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. గురుడి ప్రభావంతో ఈ రాశి వారికి 6వ స్థానంలో గురుడు ప్రత్యక్షం కానున్నాడు. ఈ కారణంగా ఈ సమయంలో నిరుద్యోగులకు మంచి గౌరవం లభిస్తుంది. మీరు శత్రువులను ఓడిస్తారు. మీ వేతనం కూడా పెరుగుతుంది. విదేశీ పర్యటనల నుండి మంచి ప్రయోజనాన్ని కూడా పొందబోతూ ఉన్నారు. గురువు శుభ ప్రభావంతో మీ జీవితంలో చాలా సంతోషం కూడా పెరిగే అవకాశాలు అయితే మనకి పూర్తిగా అయితే కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహమే లేదండి. ఈ వృశ్చిక రాశికి చెందిన వారికి ఈ రాశి నుండి శనిదేవుడు 4వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో పంచమహాపురుష రాజయోగం వీరికి ఏర్పడబోతోంది. దీంతో వృశ్చిక రాశి వారు అఖండ విజయాలను పొందబోతూ ఉన్నారు. మీకు పూర్వీకుల ఆస్తి నుండి ప్రయోజనాలు లభిస్తాయి. ఉద్యోగులకు కార్యాలయంలో మంచి ఫలితాలు కూడా ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయాలతో అనుబంధం ఉన్నవారు శనిదేవుని అనుగ్రహంతో గొప్ప గొప్ప విజయాలను కూడా వీరు చవి చూడబోతూ ఉన్నారు. ఈ రాశివారు జీవిత భాగస్వామిని, వారి యొక్క పిల్లలను కూడా చాలా అధికంగా ప్రేమిస్తారండి. వారితో సమయం గడపడానికి కూడా ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవితం జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను కూడా ఏ విధంగా గౌరవించాలో వీరికి బాగా తెలుసు. ఈ రాశివారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయం కూడా మనసులో దాచుకోలేరు. అందుచేత కొందరు వృశ్చిక రాశి వారిని ద్వేషిస్తూ ఉంటారు. ఈ రాశివారు అనేక వ్యాపారాల్లో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి యొక్క తోటి ఉద్యోగులను కూడా తమకు అనుకూలంగా మార్చుకుంటారు. ఈ రాశి వారి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యతని ఇస్తారు. ఏ పనిలోనైనా సరే పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికే ప్రయత్నం చేస్తారు. ఈ రాశివారు గురు మౌఢ్యమి, శుక్ర మౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడమే అవసరము. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా చాలా మంచి ఫలితం వీరికి లభిస్తుంది. అయితే నక్షత్రాన్ని బట్టి చూసుకున్నట్లయితే కనుక విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అధిక చతుర్యాన్ని కనపరుస్తారు. వీరు చక్కటి వాగ్దాటిని కలిగి ఉంటారు. ఈ నక్షత్రం వారు తెలియని విషయాన్ని కూడా తమకు బాగా తెలిసినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంద్రియ నిగ్రహం ఉన్నప్పటికీ ఈర్ష్య స్వభావం కూడా వీరిలో ఉంటుంది. విశాఖ నక్షత్రంలో పుట్టిన వారికి ప్రతి పనిలోనూ అనుమానాలు ఉంటాయి. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి గర్వం కూడా అధికంగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్య, వినయము, వివేకమును కూడా కలిగి ఉంటారు. అధిక ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ఉపన్యాసాలు చేయడంలో వీరికి వీరే సాటి. సంచార స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఇంట్లోనూ బయట రాణిస్తారు. ఈ అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు ప్రియంగా మృదుమధురంగా ఉంటారు. ఇక జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క విషయానికి వస్తే వీరికి అధికంగా కోపం ఉంటుంది. అయినప్పటికీ అల్ప సంతోషాలను వీరిని చూసి చెప్పవచ్చు. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వీరు చల్లబడతారు. మంచి మంచి ధర్మ గుణాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అదేవిధంగా వ్యవహారిక జ్ఞానాన్ని కూడా వీరు ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు. గ్రహ రాశుల అనుకూలత వలన ఈ రాశి వారికి చిన్నపాటి అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. అంతేకాదు, అందుకు సంబంధించిన శాంతులు నిర్వహించినట్లయితే ఈ అనారోగ్యం వీరి దరికి చేరదు. అయితే ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధను తీసుకోవాలి. వ్యాయామం వంటి కార్యక్రమాలను చేపట్టాలి. లేదంటే అధిక బరువు, మధుమేహం వంటి సమస్యలు కూడా ఎదురవ్వచ్చు. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. వీలున్నప్పుడల్లా నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వేరలో పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉంటే మేలు. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో ఎర్రటి బియ్యాన్ని వేసి ప్రతిరోజు కూడా సూర్యుడికి సమర్పించండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని అమర్చండి. దాని ముందు నెయ్యి దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు కూడా పఠించండి. రాహువుకు సంబంధించిన వస్తువులను దానం చేయండి. వెండి లేదా రాగితో చేసిన దుర్గాబీజ యంత్రం లాకెట్ను మీ మెడలో ఎరుపు రంగు దారంతో ధరించండి. ప్రతిరోజు కూడా ఉదయం కొద్దిగా తేనె తినడం అలవాటు చేసుకోండి. ఇలా చేయడం వలన మీకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. ఎవరి నుండి కూడా ఉచితంగా ఏ వస్తువు కూడా తీసుకోవద్దు. ఎవరి నుండి అయినా ఏదైనా తీసుకునే ముందుగా ఎల్లప్పుడూ ప్రతిఫలంగా ఏదో ఒకటి వారికి ఇవ్వండి. ఎవరి నుండి అయినా ఉచితంగా ఏదైనా స్వీకరించడం మీకు చాలా దురదృష్టాన్ని కూడా తెస్తుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.